హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? సో ఇది ఒక హార్వెస్టింగ్ వీడియో. సో బెంగళూరులో వర్షాలు పడుతూ ఉన్నాయి లాస్ట్ టెన్ ట్వెల్వ్ డేస్ నుంచి. సో మీకు ఇప్పుడు మీరు చూస్తే పొన్నగంట ఆకు హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ పొన్నగంట ఆకు మనం స్పెసిఫిక్గా సీడ్స్ ఏమి నాటలేదు. సో ఆటోమేటిక్గా అది పాత మొక్కలు ఉండిపోయి నేలలో అది వచ్చేసినాయి. సో పొన్నగంట ఆకు మెయింటెనెన్స్ ఏమి ఉండదండి, బట్ ఆ ఆకు అయితే చాలా మంచిది అంటారు. పోయిన కళ్ళు కూడా తిరిగి వస్తాయి కాబట్టి పొన్నగంటి ఆకు అంటారు. పోయిన కంటి తిరిగి వస్తుంది. సో అంత మంచిది పొన్నగంటాకు. ప్లస్ మెయింటెనెన్స్ చాలా తక్కువ. కానీ అది కొంచెం పెరిగినాక కట్ చేసేయాలి, లేకపోతే దానికి మీలీ బగ్ అటాక్ అవుతుంది. సో మనమే వేయక్కర్లా, ఒకసారి వేసి వదిలేస్తే చాలు, అలా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. రిపీటెడ్ హార్వెస్ట్ చేసుకుంటూ ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి పాలాకు అండి. పాలాకు ఇప్పుడు ఈ ట్రేలో మీరు చూసేది మూడోసారి హార్వెస్ట్ చేస్తున్నా ఇది. సో ఈ హార్వెస్ట్ అయిపోయినాక కంప్లీట్గా తీసేసి మళ్ళీ విత్తనాలు వేస్తాం ఈ ట్రేలో. సో మనకు ఆకుకూరలకి పెద్ద కంటైనర్ ఏం అవసరం లేదు, చిన్న చిన్న ట్రేస్ ఉన్నా కూడా సరిపోతుంది. ఎందుకంటే ఆ రూట్స్ అంత డీప్గా వెళ్ళవు, రూట్స్ అంత స్ట్రాంగ్గా ఉండవు. ప్లస్ మీకు థర్టీ టు ఫార్టీ ఫైవ్ డేస్లో హార్వెస్ట్ వచ్చేస్తుంది కంఫర్టబుల్గా. సో ఈ మొక్కలకి మనం బేసికల్లీ బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, ప్లస్ ఆనియన్ పీల్ ఫెర్టిలైజర్, మళ్ళీ fruit peel fertilizers, flower fertilizers, ఇలాంటి అంటే ఆర్గానిక్ వేలో మనం తయారు చేసుకున్న ఫెర్టిలైజర్స్, మళ్ళీ పుల్లటి మజ్జిగ ఇలాంటివి ఇవ్వటం జరిగింది. ప్లస్ కాంపోస్ట్ మిక్సప్ చేస్తాను, మనం తెలిసినట్టు మనం తయారు చేసుకునే కాంపోస్ట్ ఫామ్లో. సో ఇప్పుడు మనకి బేసికల్లీ పాలకూర వచ్చింది, తోటకూర ఉంది, పొన్నగంటాకు ఉంది, మూడు రకాల ఆకుకూరలు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసేది ఎర్ర తోటకూర అండి. ఎర్ర తోటకూరలో ప్రోటీన్స్ చాలా ఎక్కువ ఉంటాయి అంటారు కంపేర్ టు గ్రీన్ తోటకూర. సో వర్షాలు పడే టైంలో ఈ ఈ ఆకులు మొక్కలు చాలా బాగుంటుంది, గ్రోత్ చాలా హెల్తీగా కనిపిస్తాయి. సో ఆ వర్షం నీళ్ళు ఆ ఎఫెక్ట్ it's very different, ప్లాంట్స్కి చాలా హెల్ప్ అవుతుంది గ్రోత్కి ఆ వర్షం నీళ్ళు. సో ఇక్కడ చూసేది పొన్నగంటాకు ఫుల్గా వచ్చింది. ఇది గుడ్ థింగ్ ఏంటంటే మనం ప్లాన్ చేయకుండా వచ్చేసింది. నెక్స్ట్ దొండకాయలు బాగా వచ్చినాయండి. సో దొండకాయ మొక్క ఎంత గొప్పది అంటే, సో ఆల్మోస్ట్ ఇది చూస్తే ఒక వన్ మంత్ బ్యాక్ మీకు డ్రై అయిపోయింది అనుకుంటాం, ఇంకా తీసేయాలేమో అనుకుంటాం. అలాంటి డ్రై అయిన స్టెమ్ నుంచి కూడా కొత్తగా మనకి షూట్స్ వస్తాయి, గ్రీన్ షూట్స్. ఆ షూట్స్ వచ్చినాక మళ్ళీ దాని నుంచి ఫ్లవర్స్ వస్తాయి, బడ్స్ బడ్స్ ఫ్లవర్స్, ఆ తర్వాత మళ్ళీ దొండకాయలు వస్తాయి. సో ఇవి చాలా ర్యాపిడ్గా వస్తాయి, గ్రోత్ ఎక్కువ ఉంటుంది ఒకేసారి దొండ చెట్టుకి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఇవాళ కోసిని వన్ కేజీ వరకు ఉంటాయి దొండకాయలు. దీనికి ఏం లేదండి, దీనికి కూడా సేమ్ మనం బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, ప్లస్ మనం తయారు చేసుకున్న లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇంట్లో, మళ్ళీ పుల్లటి మజ్జిగ. సో ఇక్కడ చూస్తే పిందెలు కూడా చాలా ఉన్నాయి. పిందెలన్నీ మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్లో కోసుకోవచ్చు చూడండి. సో ఇంకా ఎక్కువసేపు మనం కట్ చేయకుండా ఉంటే ఎక్కువ రోజులు ముదిరిపోతాయి. సో ఎక్కువ లావ్ అయిపోయిందంటే లోపల ముదిరైపోతూ ఉంటుంది. సో టైంకి కట్ చేస్తే లేతగా టెండర్గా ఉంటే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది కర్రీ చేసుకున్నాక. సో క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది బెంగళూరులో ఇప్పుడు. ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ అయిపోయింది స్టాండర్డ్ టెంపరేచర్. మనం ఆల్మోస్ట్ ఈ సమ్మర్లో ఒక వన్ మంత్ బ్యాక్ చూసినట్టయితే థర్టీ సిక్స్ థర్టీ సెవెన్ వరకు వెళ్ళిపోయింది టెంపరేచర్, చాలా హై అయింది ఇయర్. సో పైన మన డ్రిప్ సిస్టమ్ వర్క్ చేస్తున్నట్టుంది బాగా. సో ఇక్కడ దోసకాయ, తినే దోసకాయలు ఉన్నాయి కదా, సన్ మెలన్, సన్ మెలన్ బాగా వస్తున్నాయి చూడండి, డ్రాప్ బై డ్రాప్ పడుతూ ఉన్నాయి. సో ఇప్పుడు నేను సెపరేట్గా వాటర్ ఏం పోయట్లేదు, ఈ బాటిల్స్లో ఫిల్ చేస్తున్నాను అంతే. సో సన్ మెలన్ రెడీ అయిపోయినాయి అప్పుడే. ఇదంతా నాకు తెలిసి హార్డ్లీ ఒక కాంపోస్ట్ నుంచి వచ్చినాయండి సన్ మెలన్, మన స్పెసిఫిక్గా ఏమి సీడ్స్ ఇలా. ఇదండి ఇవాళ హార్వెస్ట్. కరివేపాకు, పాలకూర, తోటకూర, పొన్నగంటాకు, టమాటాలు ప్లస్ దొండకాయలు బాగా వచ్చినాయండి వర్షానికి.